హలో అనంతపూర్ పీపుల్, సొంత ఇల్లు కొనాలని చూస్తున్నారా? ఈ రోజు మీ సొంత ఇంటి కల నెరవేరేలా ఒక అద్భుతమైన లగ్జరీ ప్రాజెక్ట్ ని మీకు చూపించబోతున్నాం. అది కూడా ready to move three B H K flats. మరి ఎక్కడో కాదండి, టవర్ క్లాక్ నుండి కేవలం one point five kilometres, railway station కి టూ కిలోమీటర్స్ లో, కళ్యాణదుర్గం రోడ్డు ఎస్బీఐ బ్యాంక్ దగ్గర ప్రైమ్ లొకేషన్ లో ఉంటుంది. ఇక్కడి కన్స్ట్రక్షన్ క్వాలిటీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. టాటా are Vizag steel, Jaguar fittings లాంటి ప్రీమియం బ్రాండ్స్ వాడారు. ఇంకా ముఖ్యంగా అహూడా ఇంకా రేరా అప్రూవల్స్ కూడా ఉన్నాయి. అలాగే ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉంది. పిల్లలకు ప్లే ఏరియా, పెద్దలకు వాకింగ్ ట్రాక్ మరియు అందరికీ ఉపయోగపడే common washrooms, twenty four by seven security అన్ని పర్ఫెక్ట్ గా ప్లాన్ చేశారు. ఇంత లగ్జరీ త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ ధర ఎంత ఉంటుందో అనుకుంటున్నారా? కేవలం అరవై ఎనిమిది లక్షల నుండే ప్రారంభం. అవి కూడా రెండు మాత్రమే అవైలబుల్ లో ఉన్నాయి. ఇలాంటిది మిస్ అవ్వకూడదు అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా number eight zero seven four two seven zero seven zero one కి కాల్ చేయండి. ఇల్లు కొనాలని చూస్తున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళకెంతో ఉపయోగపడొచ్చు. మరిన్ని ప్రాపర్టీ అప్డేట్స్ కోసం అనంతపూర్ Prime Properties ని ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. బాయ్.